హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రీసెంట్గా చెప్పాను కదండి, గురువారం రోజు కొన్ని అలవాట్లు చేసుకుంటే సాయంత్రం మనం శుక్రవారం రోజు ఎంతో చక్కగా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు బ్రహ్మముహూర్తంలో అనేసి. సో గురువారం రోజు చూసారు కదా, నేను నైటే మొత్తం కౌంటర్ టాప్ మొత్తం కడిగేసుకొని పడుకున్నాను అనమాట. చూసారు కదా, మార్నింగ్ లేవగానే చాలా ప్రశాంతంగా ఉంది. గిన్నెలు కూడా తోమేసుకుంటాను అప్పుడప్పుడు, వీలు కాదు. ఎందుకు అంటే మాకు చిన్న బాబు ఉన్నాడు కాబట్టి నాకు కొన్నిసార్లు వీలవుతుంది, కొన్నిసార్లు వీలు కాదు. చెప్పాను కదా bramhamuhurtham lo puja చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది అనేసి. సో నేను 4:30కే లేచేసి ముందుగా గిన్నెలన్నీ తోమేశాను. తర్వాత తడిబట్ట పెడుతున్నానండి. తడిబట్ట పెట్టేసి నేను చెప్పాను కదా, మ్యాట్స్ ముందు రోజు తీసేసాను, వాటిని పిండేసి మళ్ళీ వేసేసాను అనమాట. మాకు ముందు వెనకాల కొద్దిగా ప్లేస్ ఉంటుంది, వెనకాల బాల్కనీ లాగా ఉంటుంది. వెనకాల నేను తులసమ్మని పెట్టుకున్నాను. ఇలా చక్కగా గడపలు అలుక్కున్నానండి, అలికేసి ముగ్గు పెట్టాను. అలాగే సేమ్ ముందట కూడా ముగ్గు పెట్టేశాను. మనకు టైం ఉంది అనుకుంటే ముందు రోజే పెట్టేసుకుంటే ఇంకా చాలా ఈజీగా ఉంటుంది. కాకపోతే నాకు వీలు కాదు. సో నేను మార్నింగ్ కొద్దిగా తొందరగా లేచేసి ఈ పనులన్నీ చేసేసాను అనమాట. బ్రహ్మముహూర్తంలో చేసే పూజ చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందండి. మనసుకు చాలా సంతోషంగా ఉంటుంది, ఇంట్లో కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎన్ని చికాకులు ఉన్నా సరే పూజ చేశాక చాలా అంటే చాలా మనశ్శాంతిగా అనిపిస్తుంది. స్నానం చేసి వచ్చి ఇలా గంధం కుంకుమతో గ్యాస్కి బొట్టు పెట్టాను. తర్వాత చిట్టి ముగ్గేసుకున్నానండి. ఇది చూసాక ఇంకా అసలు వంట చేస్తున్నప్పుడు మనకి ఎంతో రిలీఫ్గా ఉంటుంది. చూసారా ఎంత చక్కగా ఉందో, అసలు గ్యాస్కి అందం వచ్చింది. అప్పుడప్పుడు అయినా లేకపోతే ఫెస్టివల్స్కైనా ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. శుక్రవారం శుక్రవారం అన్నపూర్ణాదేవికి dhiparadhana చేస్తాను. గ్యాస్ దగ్గర చేయడం వల్ల ఆగ్నేయ దీపం కూడా వెలిగించినట్టు అవుతుంది. తర్వాత ఇలా నా పూజ గదిని అలంకరించుకొని dhiparadhana చేశాను అనమాట. చూసారు కదా ఎంత చక్కగా వెలుగుతున్నాయో. ఇలా బ్రహ్మముహూర్తంలో పూజను చేసుకుంటే చాలా మనశ్శాంతిగా ఉంటుంది. అలాగే మనకు ఎన్ని చికాకులు ఉన్నా ఇట్టే పోతాయి అనిపిస్తుంది. అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది అమ్మవారిని చూస్తూ ఉంటే. ఇలా గడపలకు ధూపాన్ని సమర్పించాను. ఆ తర్వాత నిన్న అలికి ముగ్గు పెట్టుకున్నాను కదా, అక్కడ కూడా వినాయకుడికి ధూపాన్ని సమర్పించాను. ఆ తర్వాత తులసమ్మ దగ్గర ఇలా dhiparadhana చేసేసాను. నా పూజ అయితే ఇలా ప్రశాంతంగా జరిగింది. ఆ తర్వాత ఇడ్లీ ప్యాటర్న్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను కదా, ఇడ్లీ పెట్టేశాను. అలాగే చట్నీ చేసేసాను. ఇలా ముందు రోజే కొన్ని పనులు చేసుకుంటే మనకు పూజ చేసుకునే రోజు చాలా తొందరగా అయిపోతుంది పూజ.
అలాగే పనులన్నీ చాలా తొందరగా అయిపోతాయి. చూసారు కదా, నా 4:30 నుంచి 7 వరకు నా మార్నింగ్ రొటీన్ని. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.